అనంతపురం రాజకీయాల గురించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని అయితే ఉండదు. ఎందుకంటే రాయలసీమలో అక్కడ జరిగే హాట్ రాజకీయాలు ఇంకెక్కడా జరగవు. అది కూడా ప్రధానంగా అక్కడ రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి జరిగే రాజకీయం. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అలాగే అక్కడ రాయలసీమలో కీలకమైన ఒక నియోజకవర్గం రాప్తాడు, అది కూడా అనంతపురం జిల్లాలో. అలాగే అక్కడ పరిటాల కుటుంబం వర్సెస్ తోపుదుర్తి కుటుంబం అన్నట్టుగా ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఒక తిరుగులేని శక్తిగా ఎదిగిన పరిటాల కుటుంబానికి చిరకాల ప్రత్యర్థిగా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే పరిటాల సునీతను ఓడించి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు తోపుదుర్తి. ఆ తర్వాత రాప్తాడు తన అడ్డాగా మార్చుకున్నారు. పరిటాల కుటుంబ రాజకీయం ముగిసిపోయిందని అనుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు ఒక్కసారిగా రివర్స్ అయినాయి. తోపుదుర్తిని మళ్ళీ వెనక్కి నెట్టేసిన ఆ ఫలితాలు. పరిటాల సునీత మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. గత ఏడాదిగా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తిపై పలు కేసులు నమోదవుతున్నాయి. ఆయన అరెస్టుకు ప్రభుత్వం పావులు కదుపుతుందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక్కడే కీలకమైన అంశం, ప్రభుత్వానికి టార్గెట్గా మారిన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తికి టీడీపీలో కొందరు నేతలు సహకరిస్తున్నారు అనేది ఒక ప్రకటన విడుదలయ్యి ఒక బాంబు పేల్చారు. ఆయన ఎవరో కాదు, వైసీపీ బహిష్కృత నేత మహానందరెడ్డి. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి ఆయన సోదరులు తనను అంతం చేసే కుట్ర చేస్తున్నారు అనేది కూడా తాజాగా మహానందరెడ్డి చేసిన ఆరోపణ. వైసీపీ ప్రభుత్వంలోనే తనను హత్య చేసేందుకు ప్లాన్ చేశారు. ఈ విషయంపై అమెరికాలో ఉన్న తన అన్న కుమారుడికి ఫోన్ చేసి మరీ బెదిరించారు అనేది ఆయన ఓపెన్గా చెప్పాడు. ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న వారితో లోపాయికార ఒప్పందం చేసుకొని తనను అంతమొందించే కుట్ర చేస్తున్నారు అనేది ఆయన ఒక భయాందోళన వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఆయన చేసిన ఆరోపణలు తోపుదుర్తికి ఎవరో సహకరిస్తున్నారు అనేది. అంటే మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి తనను చంపే ప్రయత్నం చేస్తున్నారు అనేది మహానందరెడ్డి ఆరోపిస్తే, ఆయన వ్యాఖ్యలు వైసీపీ అంతర్గత వ్యవహారంగా చూస్తారు అందరూ. కానీ ఆయన మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత అధికార పార్టీతో చేతులు కలిపారు అని ఆరోపించడం ఇప్పుడు కొత్త సందేహాలకు వేదికైంది. వాస్తవానికి తోపుదుర్తిపై ఆరోపణలు చేసిన మహానందరెడ్డి ఇదే సమయంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పైన కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పోలీసులతో తనను అక్రమంగా అరెస్ట్ చేయించి హత్య చేయించాలని ఎమ్మెల్యే దగ్గుబాటి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఈ పరిణామం అనంతరం అనంతపురం జిల్లా రాజకీయాల్లో ఒక పెద్ద చర్చకైతే తెరలేపింది. ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల కుటుంబానికి ఒక హెచ్చరికాన్ని భావిస్తున్నారు. పరిటాలకు వ్యతిరేకంగా టీడీపీలో ఓ వర్గం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తితో చేతులు కలిపారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మూడు దశాబ్దాలుగా టీడీపీలో జిల్లా రాజకీయాలను శాసించిన పరిటాల కుటుంబాన్ని ఎదిరించే సత్తా ఎవరికి ఉంది అనేది కూడా అక్కడ ప్రశ్నిస్తున్నారు. ఇదే సమయంలో మహానందరెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తితో పాటు అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ఒకే తరహా ఆరోపణలు చేశారు. ఈ ఇద్దరూ చేతులు కలిపారా, లేక ఇద్దరూ తనకు రాజకీయ ప్రత్యర్థులుగా భావించి మహానందరెడ్డి ఇలా ఆరోపణలు చేస్తున్నారా? ఏది ఏమైనా ఇది ఒక పెద్ద చర్చగా మారింది అనంతపురంలో.